పరిస్థితిని బట్టి నేను పిరికివాడిని, శత్రువులు చేతికి పడతారా ఇది అనుకున్నాడు. వన్స్ ఆ దేవుని దూత ప్రత్యక్షమై పరాక్రమం గల బలాఢ్యుడా అంది. అప్పుడు దాకా లోపల ఏముంది? నేను పిరికోడిని అని ఉంది. ఈయన మాట్లాడిన మాటతో ఏమైంది? ఏయ్, నేను పిరికోడిని కాదు, నేను పరాక్రమం గల బలాఢ్యుడిని అనుకున్నాడు. వాళ్ళని చూసి ఈయన దాక్కుంటున్నాడు. ఈ మాట వినబడిన తర్వాత తన ఆలోచనలో, తన మనసులో, తన ఊహల్లో చోటు ఇవ్వటం ప్రారంభించిన తర్వాత బలహీనుడైన గిద్యోను దేవుని అభిషేకమును, దేవుని ఆత్మను పొందుకొని దేవుడు ఏదైతే మాట్లాడాడో, thank you Jesus. దేవుడు ఒక వ్యక్తిని అలాగ చేయక ముందు ముందు అతనికి ఒక బిరుదు ఇచ్చేస్తాడు. మీకు ఎక్కుతుందా, ఎక్కట్లేదా? ఏం చెప్పాను నేను?
దేవుడు అలాగ చేయటానికి ముందు ఒక బిరుదు తనకి ఇచ్చేస్తాడు.
ముందు చేయడు, ముందు చెప్తాడు. అబ్రహాము అని బిరుదిచ్చాడు. తర్వాత ప్రపంచంలో అందరికి విశ్వాసులు తండ్రిగా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. గిద్యోన్ని పరాక్రమం గల బలాఢ్యుడు అన్నాడు. మొత్తం మిద్యానీయులందరినీ నాశనం చేసే సామర్థ్యాన్ని దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్ను, నిన్ను, మనలను ఈ క్రొత్త నిబంధన సంఘాన్ని దేవుడు పిలిచిన పేరే అంటే ఆశీర్వాదమునకు వారసులకు మీరు పిలువబడితిరి. దేవునికి స్తోత్రం. ఆ పిలుపు మనల్ని పిలిచాడు. ఆ పిలుపులో మనల్ని స్థిరపరచడానికి, నడిపించడానికి దేవుడు తన ప్రక్రియను మన జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మీరు తలగా ఉంటారు కానీ తోకగా ఉండరు అన్నాడు. తోకగా మనం ఇప్పుడు ఉన్నప్పటికీ తలగా చేయడానికి దేవుడు తన ప్రక్రియను మన జీవితంలో జరిగిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. మన జీవిత విధానమేమో పాపములో, శాపములో, దేవుని వాక్యానుసారంగా కాకుండా దేవునికి వ్యతిరేకముగా బ్రతికిన స్థితిలో ఉన్నాము. కానీ తన కుమారుడైన క్రీస్తును మన కొరకు భూమి మీదకి పంపించి మనలో ఉన్న పాపమంతా కూడా, మనం అదే చదువుతున్నాం ఇందాక, ఏమనంటే ఆ పాపమును, పాపపు క్రియలు లయము చేయడానికి మనిషి కుమారుడు ప్రత్యక్షమాయను. హల్లెలూయా. పరిశుద్ధుడు అని పిలిచాడు. ఆ పరిశుద్ధుడైన దేవుని కుమారుడిని మన కొరకు ఇచ్చాడు. నీతిమంతుడు అని పిలిచాడు. నీతిమంతుడైన తన కుమారుడు మన కొరకు ఇచ్చాడు. ఆశీర్వాదానికి మిమ్మల్ని వారసులుగా పిలిచాను అన్నాడు. ఆశీర్వాదానికి మూలమైన తన కుమారుడినే మన కొరకు ఆయన అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా.